ప్రజలందరికీ నా శుభాభివందనాలు పాదాభివందనాలు మీ నల్లగుట్లపల్లి శివశంకర్ అందరికీ ఆహ్వానం పలికిన దానికి ఒక బిడ్డలాగా అందరూ ఆశీర్వదించి వేలాది మంది వేలాది మంది తరలి వచ్చి పలమనేరు సభని ఇంత సక్సెస్ఫుల్ చేస్తారని అనుకోలేదు రాష్ట్రంలోనే ఈరోజు ఇంత గొప్ప సక్సెస్ ఎక్కడ జరగలేదు సిరిమిలమ్మ గారు ఎక్కడైతే కడపలో భారీ సభలు పెడుతున్నారో అలాగా పరంనేరులో కూడా ఇంతమంది వచ్చి సక్సెస్ చేసిపోవడం అసలు నేను ఊహించలేనటువంటిది తప్పకుండా ప్రతి ఒక్క మహిళకి వచ్చిన అన్నదమ్ములకి వయసు అయిపోయిన పెద్ద ఆయన గారు పెద్ద యువకులు అసలు ఎంత గొప్పగా ఉండిందంటే ఒక పండగ వాతావరణం నెలకొనింది పలమనేలనే మహావృక్షంలో పొండు మాగపోయిన ఆకులన్నీ రాలాల్సిన సమయము ఆసన్నమైంది అనిపించింది కొత్త చిగురు నిన్న సభతోటి కాంగ్రెస్ అనే కొత్త చిగురు చిగురించింది ఇది అద్భుతం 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 స్వచ్ఛందంగా ఇంతమంది మహిళలు ఎండా ఎండకి ఇంత మండుటి ఎండల్లో కూడా వచ్చి అమ్మవారిది ఐదు గంటలకు ప్రోగ్రాం అయినా వెయిట్ చేసి ఇంతమంది రావడం చాలా సంతోషం వేసింది శరిమలమ్మ గారు ఒక మాట అన్నారు ఇంకొకసారి పలమనేరుకు వస్తానని నాకు ఆశ్చర్యం వేసింది అరే ఇంత బిజీ షెడ్యూల్లో ఈ తల్లి ఒకసారి రావడమే ఎక్కువే ఇంకొకసారి పలమనేరుకు వస్తాను అనిందంటే మీ అందరిని ఎవరెవరైతే ప్రోగ్రాంలో వచ్చినారో అందరినీ కలవడానికి వన్ అవర్ హెలికాప్టర్లో వచ్చి ఇక్కడ దిగి మీ అందరితో మాట్లాడుకొని వన్ అవర్లో ఆయన వెళ్తుంది ఇకపైన సపరేట్ హెలీప్యాడ్ ఆమె ఎప్పుడు రావడానికి పోవడానికి ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం ఆ తల్లికి మనకి డిస్టెన్స్ పరమనేరికి మన సీఎం సిరిమలమ్మ గారికి డిస్టెన్సు ఒక గంటే ఒక గంటలో ఆయమ్మ మన పరమనేరుకి వస్తుంది ఒక గంటలో ఆమె హెలిప్యాడ్ ద్వారా హెలికాప్టర్ ద్వారా ఆమె స్థలానికి ఆమె వెళ్ళిపోతుంది కాబట్టి తప్పకుండా ప్రజలందరికీ నేను మళ్ళీ చెప్తున్నది ఏమైతే డైరెక్ట్ ఒక సీఎం మన పలమనేరు నియోజకవర్గాన్ని పాలించబోతా ఉంది నేను ఒక వాచ్మ్యాన్ మాత్రమే ఈ పలమనేరు కాన్స్టిట్యూన్సీకి ఆ అమ్మ చేయబట్టుకుని ఒక మాట చెప్పింది మీరు నమ్మండి శివశంకర్ని జీవితాంతకాలం మీకు సేవ చేసుకుంటాడు మోసం చేసే గుణము ఆ ఆమ నమ్మి ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టిన దానికి నా జీవితాంతకాలం మీ అందరికీ సేవ చేసుకుంటాను పలమనేరులో చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆ స్థలం దక్కలేదు ఏదో ఒక సొందులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కానీ ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఇంత గొప్ప సభ సక్సెస్ అవ్వడం ఎప్పుడూ లేదని చెప్పని పలమనేరే కాదు రాష్ట్రం మొత్తం మాట్లాడుకునే మాట్లాడుకునే విధంగా చేసినారంటే ప్రతి మండల అధ్యక్షుడికి నా పాదాభివందనం అన్నిటికి మించి ఈ పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరికి అన్నా మీకు శిరస వంచి పాదాభివందనం పాదాభివందనమన్నా ఇంత గొప్పగా వర్క్ చేసింది ఈ పోలీసు వాళ్ళు కానీ మన ఆర్డీఓ ఆఫీసర్ గారు కానీ నా జన్మ ధన్యం ఎందుకంటే కొత్త వచ్చే వాళ్ళందరికీ ఇంత మాత్రం సహకారం ఇస్తే తప్పకుండా నిజాయితీ ధర్మం అనేది తొక్కే తొక్కేయబడదు ధర్మం గెలుస్తుంది ధర్మాన్ని తొక్కలని చెప్పి ఎంత చూసినా ఈరోజు ప్రశ్నోదనలు కూడా నేను చాలా వరకు విన్నాను కబంధ హస్తాల్లో బెదిరింపులు కానీ లేకపోతే భయాందోళనలు కానీ ప్రశ్న వాళ్ళందరినీ కూడా కొంచెం వరకు గుప్పిట్లో పెట్టుకోవాలనేది కానీ ఎవరండి గుప్పిట్లో పెట్టుకోవడానికి ఇది భారతదేశం ఇది వేరే దేశం కాదు ఈ భారతదేశంలో ఎవరిని అనగబెట్టి అది ప్రెస్ మీడియా మిత్రులను అనగబెట్టి పోలీసు వాళ్ళని పట్టుకొని మొత్తం సిస్టమ్ని అంతా పట్టేద్దామని అంటే ఎవరండి మీరు సిస్టాన్ని వచ్చేసి పట్టేయడానికి సామాన్యులందరూ నిన్న పలవనీరులో ఒక్కటైనారు తప్పకుండా ఈరోజు గలమెత్తి సమస్యల గురించి మాట్లాడినా నిన్న పలవనేరులో ఆ తల్లి స్పష్టంగా అన్ని సమస్యల గురించి నేను స్పష్టంగా అన్ని సమస్యల గురించి తెలియజేసినాను ఏదైతే ఆ సమస్యలకు పరిష్కారంగా మేనిఫెస్టో రిలీజ్ చేసినాం కాబట్టి తప్పకుండా అవన్నీ జరుగుతాయి కుమార్ అన్నకు ఫోన్ చేసిన అన్నా విగ్రహం అన్నా ఎట్లన్నా వైఎస్ఆర్సీపీ ఎట్లన్నా విగ్రహము అన్నా అరే నాయన ఆ ఎమ్మో నుంచి దండం పెట్టుకోమని చెప్పు ఇద వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ కాదురా ఆ వచ్చేసి మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ రెండు కండ్లు మాకు పార్టీలు పక్కలో పెట్టు నమస్కారం చేసుకోమంటే ఆ తల్లి అక్కడ నిలబెట్టి ఇంకా ఎలక్షన్ ఇంకా మేమే ఆ ముసుగు తీసేసినామని మళ్ళా అపాండం వస్తుందేమో మళ్ళీ పూలారాలు ఏమన్నా వేసినామంటే మళ్ళా అదుగు ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి సిరిమలకే చెప్పి గుండెల నిండగా ఆ విగ్రహం ముందర పది నిమిషాలు ప్రార్థన చేసింది వాళ్ళ నాన్నగారికి ఈ రోజు అన్నా ఎంత రాజకీయాలు ఉన్నా మనమందరూ అన్నదమ్ములే రాజకీయాలు రాజకీయాలే మనమందరూ ఒకటే నిజంగానే అమర్నాథ్ రెడ్డి అన్న సేవ చేయాలని వచ్చినాడు వెంకయ్య అన్న సేవ చేయాలని వచ్చినాడు నేను సేవ చేయాలనుకుంటా ఉంటే వీళ్ళందరూ ఎంతో సంతోషంగా ఎప్పుడు నన్ను విమర్శలు ఇచ్చలేదే వెంకయ్య గౌడ్ అన్న కానీ అమర్నాథ్ రెడ్డి కానీ ఎప్పుడు నన్ను ఒక విమర్శ కూడా చేయలేదు నిజంగానే కాబట్టి ఒక కొత్త వ్యక్తులు మాలాగా సేవ చేయడానికి వచ్చినాడు కాబట్టి ఆయనకి నిండు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరూ కూడా నాకు ఆశీర్వాదం ఇస్తా ఉంటే వాళ్ళిద్దరు ఆశీర్వాదం కూడా నాకు ఈరోజు సభకి సక్సెస్ అయింది అమర్ కూడా ఆశీర్వాదం ఇచ్చి ఆయన కూడా నవ్వుకుంటా ఉన్నాడు నేను మర్చిపోయినా నేనైనా వాళ్ళు పెళ్లి చేసింది అక్షింతలేసి నేనైనా పెళ్లి చేసింది అని గుర్తుకు తెచ్చుకొని మా పార్థ సాధి అనే దగ్గర కుసం నూకుంటా ఉంటే నాకు సంతోషం వేసింది కాబట్టి తప్పకుండా చాలా చాలా సంతోషం ఒక బిడ్డలాగా ఇద్దరు ఎమ్మెల్యేలు నన్ను ఆశీర్వదించి ఒక విమర్శగా చేయకుండా ఎటువంటి ఇబ్బందులు పెట్టకన చేయడం నా నిజమైన సక్సెస్ ఈ విషయాలన్నీ మీ ముందర షేర్ చేసుకున్నడానికి చాలా ధన్యవాదాలు ప్రెస్ సహోదరులకి మన గౌడనికి మన మన అమర్నాథ్ రెడ్డికి అదే విధంగా పోలీస్ శాఖకి ఆర్డీఓ ఆఫీసర్ ఇంతమంది నాకు ఎవరు తొందర పెట్టకుండా తప్పకుండా ఎవరికి కలిగినటువంటి అదృష్టం మన సరస్వతి కేఫ్ దగ్గర బస్ స్టాండ్ దగ్గర జన సముద్రం వచ్చిందంటే అందరూ ఈ రోజు కాంగ్రెస్ అంటే తప్పకుండా ఒక అభిమానం ఉంది గుండెల్లో ఎక్కడో ఒక ఆశీర్వాదం ఉంది అదే మా అందరికీ జయం నిన్న సభలో ముందర గ్రిల్ ఉంది అనుకున్నాము ఆ ఆ షిరుములమ్మ గారుంచి మాట్లాడుతూ మై మరిసిపోయి కొద్ది ముందుకెళ్తే గ్రిల్ లేదు ఇంకా ఫస్ట్ తలబడి కాళ్ళు పైకి పడి పగలాల్సింది తల పగలాల్సింది ఇంక నేను ఎట్లా తల బదులుతుంది తెలిసి నేనే దూకేసినాను దేవుని దయ వల్ల ముందుగానే నేను దూకకన్నా కన్నా కానీ కానీ అక్కడ ఉండి నింటే తల ఫస్ట్ పడి ఉండు కాళ్ళు ఇంకా పడి అక్కడే తల బద్దలయ్యేది కానీ ఈ రోజు కన్ను దృష్టి ఉంది అని చెప్పండి వరసిద్ధి వినాయకుడి దగ్గర ఆ కన్ను దృష్టి తీసుకుంటాము మేము ఇంతే కావచ్చు ఈ చరిత్ర ఒకటి ఉంది మేము ఇంత అవ్వచ్చు ఈ ఇంత పెద్ద పెద్ద బలవంతుల్ని బలహీనుడికి బలవంతుడికి ఈ ఒక ఘర్షణ ఉంటుంది ఈ రోజు బలహీనులు మేము బలవంతుల పైన యుద్ధం జరుగుతా ఉంది ఆ యుద్ధము సక్సెస్ అయింది వెల్కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి